ఒక లీటర్ కి 20 నుంచి 27 కిలోమీటర్ల వరకు మైలేజ్ వచ్చే కార్ అయితే డీజిల్ కారు మన దగ్గరికి సేల్కి వచ్చింది. ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఈ రోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి వచ్చింది. ఇది Nissan Micra డీజిల్ కారు, top end variant. ఈ కార్ కి అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పుష్ స్టార్ట్ బటన్ ఉంది. అలాగే సీట్ కవర్స్ అన్ని కొత్తవి అయితే వేయించారు. రెండు టైర్లు అయితే ఆల్మోస్ట్ 90% అయితే ఉన్నాయి. రెండు టైర్లు ఒక 40-50% అయితే ఉన్నాయి. ఇది డీజిల్ కారు, 97,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది మైలేజ్ వచ్చి మీకు హైవేలో 27 వరకు వస్తుంది. సీట్ కవర్స్ కూడా 100కి 100% అయితే ఉన్నాయండి. ఈ కార్ కి air bags, alloy wheels, push start button అయితే వస్తుంది. మైలేజ్ చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇది 2012 మ్యానుఫ్యాక్చర్డ్, 2012 రిజిస్ట్రేషన్, డీజిల్ కారు.
ఈ కార్ కి ఫైనాన్స్ అయితే అవ్వదు, మీరు క్యాష్ పెట్టే తీసుకోవాల్సి అయితే వస్తుంది ఈ కారు. దీని ప్రైస్ కోసం మీరు ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు డిస్ప్లే ఉన్న నంబర్లకి అయితే కాల్ చేయండి. సో ప్రైస్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. Thank you.
అలాగే ఇలాంటి కార్ల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.